హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు చిన్నపిల్లలు చాలా చాలా ఇష్టంగా తినే బాదుషాని ట్రై చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి. 2 కప్పుల మైదాని తీసుకుంటున్నాను నేను. మీరు ఎలా అయినా తీసుకోవచ్చు, ఒక కప్పు అయినా తీసుకోవచ్చు. నేను ఒక కప్పు 2 కప్పులు మైదా తీసుకుంటున్నాను. ఎప్పుడో ఒకసారి కదా మైదా తినేది, ఏం కాదు, ఓకేనా? చాలామంది గోధుమ పిండితో కూడా చేస్తారు, అది ఆప్షనల్. కొంచెం బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వేసుకొని కలపాలి. కలుపుకున్న తర్వాత కొంచెం నెయ్యి పోసేసుకొని కలుపుకోవాలి. కొంచెం సాఫ్ట్ వస్తాయి బాదుషాలు నెయ్యి వేసుకుంటే, ఓకేనా ఫ్రెండ్స్? అలా కొంతసేపు ఒక 2 మినిట్స్ అలా కలుపుతూనే ఉండాలి, నెయ్యి పిండి కలిసేంత వరకు. మీరు కూడా ట్రై చేయండి, బాగా వస్తాయి బాదుషాలు. అప్పుడు వాటర్ పోసుకొని పిండి మనం గులాబ్ జామ్ చేసాం కదా, ఆ పిండిలో కలుపుకుంటే సరిపోతుంది. సేమ్ గులాబ్ జాము ప్రాసెస్, కాకపోతే అది పిండి వేరే వస్తుంది గులాబ్ జాముది, ఇదేమో మన మైదా పిండి. అలా కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఒక ముద్దలా అయ్యేంత వరకు మంచిగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు పిండి కలపడం పూర్తయింది ఫ్రెండ్స్. ఇప్పుడు పాకం కోసం ఒక కప్పు పిండి ఏ కప్పుతో అయితే తీసుకున్నానో అదే కప్పుతో షుగర్ని తీసుకుంటున్నాను. ఒక కప్పు షుగర్, ఒక కప్పున్నర షుగర్ తీసుకుంటున్నాను నేను, అంత స్వీట్ వద్దు అనేసి. ఆ 1.5 కప్పుకి ఒక కప్పు వాటర్ వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు మన పిండి కలుపుకున్నాం కదా, దాన్ని ఇలా రౌండ్గా చేసేసుకోవాలి. చేయికి నెయ్యి రాసుకొని ఇలా అన్నీ చేసుకున్న తర్వాత ఒకసారి మన పాకం రెడీ అయిందో లేదో చూసుకొని పక్కకు పెట్టేసుకోవాలి దాన్ని. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం రౌండ్గా చేసుకున్న బాదుషాలని ఫ్రై చేసుకుందాం. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది బాదుషాలకి. బాదుషాలు స్వీట్గా ఉంటేనే బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు బాదుషా. షాప్లో కొనుక్కొచ్చే బదులు మనం ఇంట్లోనే ఒక 20 మినిట్స్ వాటికి కేటాయిస్తే బాదుషాలు రెడీ అయిపోతాయి. ఇలా కొంచెంసేపు కలుపుతూ ఉండాలి. కొంచెం బ్రౌనిష్ దాకా వచ్చేదాకా కలుపుతూ ఉంటే బాగా వస్తాయి కలరు. ఇప్పుడు పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు అన్నీ అలానే ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇందాక మనం ఫ్రై చేసుకున్నవి ఇప్పుడు పాకంలో మునిగేటట్టు వేద్దాం. పాకం అంతా పీల్చుకుంటే బాదుషాలు పీల్చుకున్న తర్వాత పక్కకు తీసేసుకుందాం బాదుషాలు. అందులో నుంచి కొంచెం వేడిగా ఉండగానే వేయాలి. పాకం కూడా కొంచెం వేడిగానే ఉండాలి. పాకం పీల్చుకోవాలి కదా బాదుషాలు. వేడి వేడి అందులో వేసి పాకం తొందరగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఒక్కసారి, చాలా బాగా నచ్చుతాయి మీకు బాదుషాలు. ఇందాక చెప్పడం మర్చిపోయాను, పాకంలోకి ఇలాచీ పౌడర్ కూడా వేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. అవి మునిగేదాకా అబ్జర్వ్ అయ్యేదాకా ఉంచాలి.